ఇక్కడ ఇప్పుడు ఈ వార్డులోనూ మీరు నామినేషన్ వేసినట్టు మనకు సమాచారం, ఏంటిది అసలు?
ఈ KATARAM మూడో వార్డు వార్డ్ మెంబర్గా మా అమ్మను నామినేషన్ వేయడం జరిగింది. చాలా ప్రజలు చాలా స్పష్టంగా ఈరో ఈసారి స్టూల్ గుర్తుకే ఓటేద్దామని తెలియజేస్తున్నారు. ఎందుకోసం అంటే ఏ సమస్య అయినా వాడలో ఏ సమస్య అయినా మొన్న స్ట్రీట్ లైట్ రాకపోతే దసరాకు ఎవరు స్ట్రీట్ లైట్ పెట్టకపోతే కా KATARAM మూడో వార్డు ప్రజలందరినీ కలుపుకొని ఈరోజు నేను ప్రెస్ మీట్ ఇచ్చి అధికారులకు ఒక ఆఫర్ చేశాం. మా సమస్య పరిష్కరించితే మీకు మేము మద్దతుకు ఉంటామంటే మా మూడో వాడ ఎస్సీ కాలనీ మూడో వాడకు లైట్లు పెట్టించాడు దాఖలాలు. ఏది పదవులు కాదు. ఈరోజు నా మీద నామినేషన్ వేసే వాళ్ళు వస్తున్నారు, ఇంటింటికి తిరుగుతున్నారు. వాళ్ళు ఒక్కసారి ఆలోచించండి, పెద్ద పెద్ద పదవులు అనుభవించారు కదా, మీరేమి ఈ కాటారానికి మూడో వాడ ఎస్సీలకు ఏం ప్రయోజనం చేశారని ఒకసారి ఆలోచించండి. మూడో వాడ ఓటర్స్ అందరూ కూడా ఇంటింటికి చర్చ జరుగుతుంది. ఈసారి ఖచ్చితంగా స్టూల్కు స్టూల్కు ఓటేసి భారీ మెజార్టీ గెలిపించాలి, ప్రశ్నించేవాడు ఉండాలి. మన ఏదైతే ఖచ్చితంగా మూడో వాడ నుంచి నేను గెలిస్తే మాత్రం ఏదైతే ఖమ్మంపల్లి వాడకు ఒక బోరు, మన ఈడ గాజుల వాడకు ఒక బోరు, ఏదైతే కరెంట్ లైను వాటర్ సమస్య పైన ఖచ్చితంగా నిలదీసి పోరాడి సమస్యలు పరిష్కరించుతాం. మా మూడో వాడ ప్రజలకు నమస్కారం ఇచ్చి తెలియజేస్తున్నా. ఎందుకోసం అంటే ప్రశ్నించేవాడిని ఎన్నుకోండి. ఈరోజు మీ ఇంటి ముంగటికి వస్తున్నారు, ఒక్కసారి ఆలోచించండి. ఫస్ట్ టైం నిలబడ్డం, ఒకసారి ఆలోచించి మీ అమూల్యమైన ఓటును స్టూల్ గుర్తుకేసి భారీ మెజార్టీగా గెలిపించాలి. మీ సమస్యలపైన మీ అన్ననో తమ్మున్నో మీ బిడ్డనో మీ కొడుకునో అవి ప్రతి సమస్యపై పోరాడే వ్యక్తిగా మీ ముందుకు వస్తున్నానని తెలియజేస్తున్నాను.
రైట్ బ్రదర్, ఇప్పుడు మూడో వాడ ఓట్లు ఎన్ని ఉంటాయి?
సుమారుగా నాలుగు వందల యాభై ఏడు ఓట్లున్నాయి.
రైట్, ఇప్పుడు నాలుగు వందల యాభై ఏడు ఓట్లు శివకుమార్ గారికి మద్దతు ఉంటుందని మీరు భావిస్తున్నారా?
సంపూర్ణ మద్దతు శివకుమార్ ఏదైతే బ్లాక్ బోర్డు గుర్తుకే ఓటేయమని మేము కూడా ప్రచారం చేస్తున్నామో సంపూర్ణ మద్దతు ఉంటుంది.
రైట్, కేవలం ఇది ప్రెస్ మీట్ వరకైనా భవిష్యత్తులో కార్యాచరణ ఉంటుందా ఆ ఓట్లకు సంబంధించి?
అదేవిధంగా మీ అన్నారు మంచి ప్రశ్న సార్ బ్రదర్. ఎందుకోసం ఈ బాండ్ కొట్టించామంటే ఈ డౌట్స్ అమలు కాని హామీలు ఇవ్వడం కాదు, బాండ్ ముందుకు బాండే పేపర్ మీ ముందుకు తీసుకొచ్చాము. దీని మీద మీరు ఒక లాయర్ని పెట్టుకొని కేసేయండి, గెలిచినాక ఈ పనులు చేయకపోతే బొడ్డు శివకుమార్ మీద కేసేయండి. చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఎందుకోసం అంటే న్యాయంగా వచ్చే వాళ్ళని కొద్దిగా చూడండి అని ప్రజలను కోరుకుంటున్నాం.
రైట్, మొత్తానికైతే KATARAM ప్రజలారా, మీరు బానిస బతుకుల నుంచి బయటికి రండి, ఇగో ఇలా విముక్తి పొందండి, మీ కాటారాన్ని అభివృద్ధి చేసుకోండి. భవిష్యత్తులో నేను ఈ కార్యక్రమాలు కనుక చేయకపోతే మీరు డైరెక్ట్ గల్లా బట్టి నన్ను అడగవచ్చు, నా ఇంటికి వచ్చి ఇది చూపెట్టి మీరు అడగవచ్చు. రేపు కేసు వేయడానికి కూడా నేను కేసు వేస్తే నేను రావడానికి కూడా ముందుంటాను. ఈ అభివృద్ధి కార్యక్రమాల మీద ప్రతి ఒక్కరికి తెలియజేయండి. యువత, మీరు ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా మీరు చదివి చెప్పండి. అదేవిధంగా ప్రశ్నించే నాయకుడిని ఎన్నుకోండి. అదేవిధంగా ఇంకా ఇతర విషయాలలో అయినా కానీ రోడ్ల విషయాల్లోనే అభివృద్ధి చేసే క్యాండిడేట్ నమ్ముకోండి. ఓటు వేసి బొడ్డు శివకుమార్ గారికి, అదేవిధంగా బొడ్డు స్మరణ్ వల్ల మదర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మూడో వార్డు నెంబర్గా నిలబడ్డారట, వాళ్ళకు కూడా మీరు అమూల్యమైన ఓటు వేసి వాళ్ళను గెలిపించారని చెప్పి G news GLOBAL ద్వారా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.